चंद्रोम साॻे <Abhisth1> ah కార్యాలయం ఉన్న ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాచారం దళిత కుల పోరాట సమితి దళితప్పు కళాకారుల ఆధ్వర్యంలో పేదలంతా మంచి ఆందోళన చేస్తూ ఉన్నారు ఇందులో ప్రధానంగా అర్హులైనటువంటి పేదలందరికీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలతో పాటు ఆర్థికంగా వెనకబడినటువంటి కులాల వల్ల ఇవాళ రెండు ఎకరాల సాగుకొని పంపిణీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు ఆందోళన చేస్తూ ఉన్నారు పాలక ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే ఎన్నికల్లో ఎన్నికల వరకు ఎన్నికల వాగ్దానాలుగా మేము అధికారంలోకి వస్తే ఇల్లు ఇస్తాం ఇంటి స్థలం ఇస్తాం రేషన్ కార్డు ఇస్తాం పెన్షన్ ఇస్తాం వాటితో పాటు మౌలిక సదుపాయాలైనటువంటి రోడ్లు కాలువల్లో వీధులైతే ఇరవై నాలుగు గంటలు నీళ్లతో పాటు సాగు భూమి కూడా రెండు ఎకరాలు ఇచ్చి ఆదుకుంటామని చెప్పి ఎన్నికల్లో చెప్తా ఉన్నాం కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆరు విడుదల భూ పంపిణీ మినహాయిస్తే ఎప్పుడు ఎక్కడా కూడా భూ పంపిణీకి శ్రీకారం చుట్టనటువంటి దాఖలాలే లేవు పేదలకు రెండు ఎకరాలు సాగు భూమి ఇవ్వడానికి నిరాకరిస్తా ఉన్నారు ఎస్సీ ఎస్టీలు దశాబ్దాల తరబడి ఇప్పటికి దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటింది ఇప్పటికీ సొంతంగా భూమి లేనటువంటి దౌర్భాగ్య స్థితి దేశంలో ఉన్నటువంటి దాన్ని మనం చూస్తా ఉన్నాం కానీ పక్కనే ఉన్నటువంటి విలువైనటువంటి ప్రభుత్వం వంక వాగు చెరువు రస్తా అసైన్ దేవాదాయ ఈనా వక్కు ఏ ఒక్క భూమిని వదలకుండా ఇవాళ డీకేటి మాఫియా నెచ్చిపోయి ఆక్రమించుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుని అధికార యంత్రాంగం చేతుల్లో పెట్టి వాళ్ళ కొమ్ము కాస్తా ఉన్నారు పేదవాడికి ఇవ్వడానికి ససేవిరా అంటా ఉన్నారు పోనీ అని చెప్పి ఎవరైనా ఓ రెండు ఎకరాలు భూమిని ఏదైనా చదువు చేసుకుంటా ఉంటే వాడిని పట్టుకొని వచ్చి కేసు పెట్టి జైల్లో పంపిస్తా ఉన్నటువంటి ఘటనలను అనేకం చూస్తా ఉన్నాం మరి గడిచినటువంటి ప్రభుత్వం మనం ఐదు సంవత్సరాల కాలం దాఖలాలు లేవు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకులు కనుసరిలో ఎకరాల ఎకరాలు గుట్టలు గుట్టలు ఆక్రమించుకొని వాళ్ళ పేర్లతో ఎత్తికించుకునేటువంటి దౌర్భాగ్య స్థితి చూస్తా ఉన్నాం మరి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ జిల్లాలో ఉన్నటువంటి అర్హులైన పేదలందరికీ కూడా రెండు ఎకరాల సాగు భూమి సాధనే లక్ష్యంగా గతంలో కూడా కడప ఆర్డీఓ కార్యాలయం వద్ద ఆందోళన చేసి వ్యక్తిగత అర్జీలు కూడా ఇవ్వడం జరిగింది ఈ రోజు పులివెందుల ఆర్టీఓ కార్యాలయం వద్ద ఆందోళన చేసి వ్యక్తిగత అర్జీలు సమర్పించడం జరుగుతుంది రేపు పొద్దున వచ్చే సోమవారం మడుగు ఆ వచ్చే సోమవారం బద్దేరు ఆర్టీఓ కార్యాలయం అంటే జిల్లా వ్యాప్తంగా ఈ వ్యక్తిగత అర్జీలు ఆర్టీఓ కార్యాలయాల వద్ద ఇవ్వడము తర్వాత ఎంఆర్ఓల ద్వారా ఎనిమినేషన్ ఎంక్వైరీ చేసి లబ్దిదారుల వ్యాప్త రూపొందించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఆ విధమైనటువంటి చర్యలు అధికారులు తీసుకో తీసుకోని పక్షంలో కలెక్టరేట్ దిగ్బంధన కార్యక్రమానికి కూడా వెనకాడేది లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం